Hi అందరికీ, welcome to D S gardens. నేను మీ దాట్ల సరస్వతి దేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే మన గార్డెన్లో ఉన్న అందమైన పువ్వులతో సాగుతుంది. చూసి మీరే ఎంజాయ్ చేయండి. ముందుగా మీ అందరికీ ఈ పువ్వులతో ఉగాది, మన తెలుగువారి పండగ ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను మీ అందరికీ. ఈ సంవత్సరం చాలా సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యాలతో సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఎప్పుడూ నవ్వుతూ ఈ కలహూలాగా అందంగా ఉండాలని ఆశిస్తూ ఇంకా మన వీడియోలోకి వెళ్దాం, వచ్చేయండి. ఇంకా చూడండి ఎంత అందంగా ఉన్నాయో. నేను మైక్ ఆన్ చేసానో లేదో చూసుకుంటున్నాను, ఎందుకంటే ముందు ఒక వీడియో తీశాను, మైక్ ఆన్ చేసుకోకుండా ఏవేవో మాట్లాడేశాను, అది డిలీట్ చేస్తాను అనమాట. అందుకని అయితే మీకు గమ గమనించండి, మీకు కనిపిస్తుందా ఇక్కడ ఆ కుండీలు కనిపిస్తున్నాయా? అందులో నుంచి తీసి ఇందులో పీచ్ కలర్ ఉండేది కదా, తీసేసి ఇది వేసాను కదా. వేసిన తర్వాత నేను అరటిపండు జ్యూస్ ఇచ్చాను, మళ్ళీ ఆవు పెంట వేయించాను. అప్పుడు ఇంత పెద్ద పువ్వులు అయితే వచ్చాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకొకటి విచ్చుకోవడానికి రెడీగా ఉంది. ఆ చివరి దాంట్లో మూడు మొగ్గలు కూడా ఉన్నాయి. ఇవి లోటస్ పాండు ఎలా క్లీన్ చేయాలి, పోషకాలు ఏమి ఇచ్చుకోవాలి అనేది నాకు తెలిసినట్టు చెప్పాను కదా. మీరు ఎవరైనా లోటస్ పెంచుకోవాలి అనుకుంటే ముందు లోటస్ పాండుని చక్కగా రెడీ చేసుకొని సాయిల్ మిక్సింగ్ బాగా కలుపుకొని పోషకాలు అవి ఇచ్చుకొని అప్పుడు హెల్తీ బల్బ్స్ తెచ్చి పెట్టుకుంటే ఆన్లైన్లో అన్ని రంగులు దొరుకుతున్నాయి. నేను కూడా దీన్ని ఆన్లైన్లోనే తెప్పించుకున్నాను. అప్పట్లో ఎన్ని సంవత్సరాలు అయిందో నాకు కరెక్ట్గా గుర్తులేదు, కానీ అప్పట్లో ఒక దుంప ఎనిమిది వందలకి తెప్పించుకున్నాను. వైట్, ఇది వైట్ రాలేదు, మరి ఉందో చనిపోయిందో తెలీదు. వస్తే మటుకు దాన్ని విడదీసి వేయాలనుకుంటున్నాను. అంచేత నేను ఇంకా పింకు, ఎల్లో, ఇలా బ్లూ, ఇంకా ఇవన్నీ కొనాలని అనుకుంటున్నాను. ఆన్లైన్లో నర్సరీలు కూడా దొరుకుతున్నాయి, చూద్దాం మనకి ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ. పెంచే విధానం కొంచెం హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఫిఫ్టీ పర్సెంట్ అయినా నాకు తెలిసింది కాబట్టి కొనాలనుకుంటున్నాను. అలాగే నాకు తెలిసిన విషయాలు మీకు ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను. అవి ఎలాగ క్లీన్ చేయాలి, అవి ఎలాగా పోషకాలు ఇచ్చుకోవాలి అనేది. నేనైతే ఆవు పెంట, అది అరటిపండు జ్యూస్ మాత్రమే ఇస్తున్నాను. కాకపోతే నత్తల నివారణ అయితే నాకు తెలియట్లేదు. ఒక దాంట్లో నత్తలు పట్టేసాయి బాగా. అది ఎలా అంటే చెరువులోంచి తెచ్చిన దుంపలు వేయడం వల్ల నత్తలు వచ్చాయి. అంతకుముందు మన గార్డెన్లో నత్తలు లేవు. అది మీ ఎవరికైనా తెలిస్తే నాకు చెప్పండి. నేను చాలా చిట్కాలు అయితే పాటించాను. పసుపు నీళ్ళు అవేవో అన్నీ జల్లమంటే జల్లాను, కానీ పోలేదు. ఓకేనా? ఇంకా ఇప్పుడు ఈ అందమైన పువ్వులతో ఇంకా మిగతా పువ్వులు కూడా చూపించేస్తాను, చూసి మీరు ఎంజాయ్ చేయండి. ఇంకొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు తెలియచేసుకుంటున్నాను. ఎంత బాగున్నాయో నిజంగా చూస్తేనే. ఇదే నేను చెప్పింది. ఇక చూసారా మొగ్గలు, ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ కనిపిస్తున్నాయి లేదో వీడియోలో, ఇక్కడ చిన్న రెండు మొగ్గలు ఉన్నాయి. హెల్తీగా వచ్చాయి లీవ్స్. మిగతా లీవ్స్ మనం ఈ పండాకులు ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకుంటూ ఉండాలి, తీసేయాలి, లేకపోతే పురుగు పట్టే అవకాశం ఉంది. ఆల్రెడీ దీనికి పురుగు ఉంది. ఈ పురుగులు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. అంచేత మనం ఎక్స్ట్రా ఆకులు, అందంగా ఉన్న ఆకులు ఒకటో రెండో ఇలా ఇలా అందంగా ఉన్నాయి ఉంచుకొని మిగతా ఆకులన్నీ తీసేసేయాలి. నాకు సమయం లేక తీయలేదు, నేను మొత్తం మళ్ళీ క్లీన్ చేసి చేసి మళ్ళీ అరటిపండు జ్యూస్ మళ్ళీ ఇచ్చేస్తే మళ్ళీ మనకి ఇంకా పువ్వులు వస్తాయి. ఇప్పుడు సీజను ఇంకా కంటిన్యూగా పూస్తూనే ఉంటాయి అడపాదడపా. ఈ రకం సంవత్సరం అంతా ఇంచుమించుగా సంవత్సరం అంతా ఒకటో రెండో పూస్తుంది, ఒకేసారి ఎక్కువ వస్తున్నాయి సీజన్లో అయితే. ఎలా సాగుతుంది చూద్దాం. ఈ బల్బ్స్ తీయడానికి ప్రయత్నించాను కానీ తీయడానికి అవ్వలేదు, చాలా స్ట్రాంగ్గా పట్టేసాయి చుట్టూని. అవి విడదీసి బల్బ్స్ మళ్ళీ నీట్గా చేసుకుంటే ఎక్కువ స్ప్రెడ్ చేసుకునే అవకాశం ఉంటుంది, కానీ ఏమవుతుందో అనే భయంతో నేను తీయలేకపోతున్నాను. చాలామంది అడుగుతున్నారు కానీ నేను ఇది మా రాజుగారి పర్మిషన్ లేకుండా తీయడానికి అవ్వదు ఇది, అందుకని తీయట్లేదు అన్నమాట. పీచ్ కలర్ మాత్రం అందరికీ చాలామందికి ఇచ్చాను. ఇంకా మిగతా వీడియో కూడా చూసేద్దాం, వచ్చేయండి.
చూసారా, ఇంకా చిన్న చిన్న మొగ్గలు కూడా ఉన్నాయి. ఆకుల చాటునైతే ఇంకా నాలుగో ఐదో ఉన్నాయి, బాగా చిన్న చిన్న మొగ్గలు అన్నమాట. ఆ పక్క దాంట్లో ఇవి ఇప్పుడు విచ్చుకున్నవి కొత్తగా అందులో బల్బులు తీసి ఇందులో వేసినవి అన్నమాట ఇవి. ముందు ఇంకా పూర్తిగా విచ్చుకోకముందు తీసిన క్లిప్ అది. చూసారా ఎంత అందంగా ఉన్నాయో, నిజంగా అసలు వర్ణించడానికి మాటలే రావట్లేదు. ఇందులో నేను ఐదు రంగులు వేసాను. పింకు, ఇది రాణి కలర్ కదా, తెలుపు, తెల్లని తెలుపు, లైట్ కలర్ తెలుపు, తెలుపులోని ముత్యం రంగు, నీలము, పీచ్ కలరు, ఇలా చాలా రంగులు వేసాను. కానీ ఇది ఒక్కటే బాగా పూస్తుంది, మిగతా అన్నీ రావడం లేదు ఎందుకో. అవి పువ్వులు వచ్చాక విడిగా పాతేసుకోవాలి, ఎందుకంటే తెలియట్లేదు. అవి ఆకులన్నీ ఒకేలాగా ఉంటున్నాయి, ఒక పీచ్ కలర్ ఒకటే డిఫరెంట్గా ఉంటుంది ఆకు తెలుస్తుంది, మిగతా అన్నీ ఒకలాగే ఒకలానే ఉంటున్నాయి, తెలియట్లేదు. మనం ఒక దాంట్లో ఎరుపు రంగు కూడా వేసాం కదా, అది ఇంకా పువ్వులైతే రాలేదు.
ఇవి చూడండి, మందార పువ్వుల్లాగా ఎంత పెద్ద పువ్వులు వచ్చాయో. ఇంకా లాస్ట్ అయిపోతున్నాయి, కలర్ కొంచెం చేంజ్ అయ్యాయి వైలెట్వి, అందుకనే ఇంకోసారి మీకు వీడియోలో పెడుతున్నాను. పువ్వులు అయిపోతే మళ్ళీ ఇవి చెట్ల కిందకి వెళ్ళిపోతాయి. ఇక్కడ వీటి దగ్గర ఈ మొక్కలు ఎంత అందంగా ఉన్నాయో పూల మొక్కలు. ఈ డెకరేషన్ అందరికీ చాలా బాగా నచ్చింది. చూడండి, ఇక్కడ మనిషి బుర్రలాగా ఉంది, ఇక్కడ చెయ్యిలాగా వచ్చి ఈ కొబ్బరి చిప్పులు మట్టి కుండలు ఐడియా చాలా బాగుందని అందరూ మెచ్చుకున్నారన్నమాట. ఈ వీడియోలో కాకుండా లైవ్లో చూసిన వాళ్ళు. చాలా బాగున్నాయి ఈ మోల్డ్, ఎంత బాగున్నాయో. దీనికి తోడు ఇంక ఈ పువ్వుల అందం రెట్టింపు అయ్యింది కదా. చాలా అసలు కొన్నప్పుడు అయితే ఎంత కాస్టా అని అనిపించింది, కానీ ఇవి పూసిన తర్వాత అసలు ఇంకా బేబీ పుట్టాక నొప్పులు మర్చిపోయినట్టు ఈ పువ్వులు చూసాక ఇంకా అది ఆ ఇబ్బంది పోయింది. ఎంత అందం, ఇంక నిజంగా వర్ణించడానికి అయితే మాటలు లేవు. ఇట్లా నేను మీకు మళ్ళీ దగ్గర నుంచి చూపిస్తాను. ఇది వైటు లైట్ బేబీ పింక్ మాట. ఇది ప్యూర్ వైటు, మధ్యలో ఎల్లో వచ్చింది. ఇది light violet dark violet combination. మొత్తం మీద ఏదైతే బాగున్నాయి. ఇందులో లెక్కలేని రంగులు ఉన్నాయంట. మొన్న ఇంకొకరు ఎవరో వీడియో పెట్టారు, ఎన్ని రంగులు ఉన్నాయో నిజంగా ఒకరింట్లో. మనం వీలైతే ఇప్పుడు మనకి ఇది ఎలా పెంచాలో తెలిసింది కదా, వీలు సందర్భం కుదిరితే ఇంకో కొన్ని రంగులు సేకరిద్దాం నెక్స్ట్ ఇయర్కి. ఇంకా మిగతా పువ్వులు చూసేయండి.
మీకు ఇంకా లోటస్లు, తామర పువ్వులు, కలవ పువ్వులు, ఈ ఆర్చిడ్స్ ఇవన్నీ మరి మీకు నచ్చాయా? చూస్తున్నారు కదా, దగ్గర నుంచి చూపిస్తున్నాను. ఇంకా లాస్ట్ అయిపోతాయి అన్నమాట. ఇంక ఈ సంవత్సరానికి ఇదే లాస్ట్ వీడియో ఏమో, మళ్ళీ తీయాలనిపిస్తే తీసేస్తాను. అంత నచ్చుతున్నాయి మరి ఇవి. చూసిన రోజు ప్రతిరోజు వీడియో తీయాలనిపిస్తుంది, అంత అందంగా ఉన్నాయన్నమాట. ఇంకా మీకు చూసి చూసి బోర్ కొట్టినా కూడా ఇవి ఎందుకు అన్నిసార్లు చూపిస్తున్నానంటే ఈజీ మెయింటెనెన్స్, చాలా అందమైన పువ్వులు. ఎవరికైనా మొక్కలు పెంచే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి మొక్కలు ఒక నాలుగు రంగులు తెచ్చుకొని బాల్కనీ ఉంటే కొబ్బరి డిప్పలో పెట్టి కాటన్ థ్రెడ్ చుట్టి ఇలా హ్యాంగ్ చేసుకుంటే మీరు అసలు ఏమీ చేయక్కర్లేదు, వాటర్ స్ప్రే చేసుకుంటే సరిపోతుంది. ఆర్చిడ్స్కి వేరే లిక్విడ్ ఉంటుందంట, అది వారానికి రెండుసార్లు స్ప్రే చేస్తారంట. నేనైతే చేయలేదు. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించుకుంటే మీకు అందమైన పువ్వుల్ని మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. చిన్న బాల్కనీలో కూడా ఎక్కువ పువ్వులు రావాలంటే ఈ మొక్క చాలా మంచిది మాట.
నేను చాలా దూరం నుంచి వస్తున్నాను, కనిపిస్తున్నానా మీకు? మరి ఇంత అందమైన పువ్వులు చూశాక నచ్చిందా అని అడగలేకపోతున్నాను, కానీ నచ్చాయా మరి? నచ్చుతాయి. ఇంత అందమైన పువ్వులు చూశాక ఎవరికి నచ్చవు చెప్పండి. నేను కటింగ్ చేశాక చక్కగా మొత్తం పువ్వులు వచ్చేసాయి. ఇప్పుడు సీజన్ కాబట్టి, కాకపోతే అనుకున్నట్టు రౌండ్గా రాలేదు. పసుపు లేదు లేదు అనుకున్నాను, పసుపు పూసింది చక్కగా, ఎంత బాగుందో. ఈసారి నెక్స్ట్ పూత అయిపోయాక మళ్ళీ రౌండ్గా కట్ చేసేసుకుంటే ఇంకా అందంగా వస్తాయి. కొన్ని అయితే స్టెమ్ కటింగ్తో బతుకుతున్నాయి. ఎవరైనా ఆసక్తి ఉన్నవారు తెలిసిన వాళ్ళ దగ్గర కొమ్మలు ఉంటే తెచ్చేసుకోండి. అయితే సాయిల్ మిక్సింగ్ వేరేగా చెప్తున్నారు, ఇసుకలో పాతమని చెప్తున్నారు కదా, ఆ విధానం కాకుండా గట్టి ఎర్రమట్టి ఉంటుంది కదా, అందులో గుచ్చితే మాత్రం బతికేస్తున్నాయి. నేను అలాగే వేసాను. ఇంకపోతే నేను ఇలాగా వీడియోస్ తీసినప్పుడు ఇలా పట్టుకుంటున్నాను కదా, ఒకరు కామెంట్ పెట్టారు, ముళ్ళులు ఉంటాయి కదా అవి ఎలా మీకు గుచ్చుకోవట్లేదా, ఎలా పట్టుకుంటున్నారని. ఇలా లేత కొమ్మలకైతే ముళ్ళు లేవు, వీటికి మధ్యలో ఉన్నాయి ముళ్ళు. అందుకని వీడియోస్లో సరదాగా ఇలాగా నాకు ఇష్టం అన్నమాట, పువ్వులు ఇలా టచ్ చేయడం ఇలా అంటూ ఉంటాను. ఓకేనా? మరి నచ్చిందా? ఎంత అందంగా కనిపించాలి అంటే దీని వెనకాతలు చాలా కృషి ఉంటుంది. అవి మనం చేసుకోగలము అని మన మీద మనకు నమ్మకం ఉంటే మొక్కలు ఎక్కువగా పెంచుకోవచ్చు. ప్రేమతో చెయ్యాలి వీటికి, చంటి పిల్లలు చూసినట్టే చూడాలి. అప్పుడే మనకి కాపు కాపు అదే పూతైనా కాపు అయినా ఏదైనా, పళ్ళ చెట్లైనా పూల చెట్లైనా కాయగూర మొక్కలైనా ఏదైనా మనం ఎంత ప్రేమ ఇస్తే అంత బాగా అవి వస్తాయి. ఇంకా వీటి దగ్గర నుంచి చూపిస్తాను, చూసేయండి.
లోటస్ ఆర్చిడ్స్ అయిపోయాయి కదా. ఆర్చిడ్స్ చాలా మంచి మొక్క పెంచుకుంటారని అన్నిసార్లు చెప్తున్నాను. ఇంకెక్కడ కాగితం పువ్వులు విరక పూసాయి అంటారు కదా, అలా పూసాయి మాట. చూడండి మీరే, నేను మళ్ళీ దగ్గర నుంచి అన్నీ వివరంగా చూపిద్దామని ఇలా చూపిస్తున్నాను. అవి చూడండి బొకేస్ లాగా అనిపిస్తున్నాయి. ఈ సంవత్సరం కటింగ్స్ కొంచెం తేడా వచ్చిందన్నమాట. అంటే నేను సారీ ఫస్ట్ కటింగు లేట్ అయిపోయింది. రెండోసారి కట్ చేసినప్పుడు ఇలా ఇంకా అటు కింద మీద అయ్యి ఇలా అడ్డదిడ్డంగా పెరిగాయన్నమాట. మనం కట్ చేసినప్పుడు అన్నీ ఒకే లెవెల్లో ఒకేసారి కట్ చేసేసుకుంటే రౌండ్గా బుషీగా వస్తాయన్నమాట. ఒకటి రెక్క, ఒకటి ముద్ద, ఒకటి వెరిగేటెడ్, ఇలా రకరకాలు ఉంటాయి కాబట్టి రకరకాలుగా పెరుగుతాయి కొమ్మలు. కటింగ్స్లో మనం అడ్జస్ట్ చేసి కట్ చేస్తూ ఉండాలి. కట్ చేసిన కొమ్మలు ఇక్కడ చూడండి, బిళ్ళగన్నేరు పూలు ఎంత వాటితో పోటీ పడినట్టు పూసేస్తున్నాయి. మనం నీళ్ళు వేయిన చోట బాగా వస్తున్నాయి, నీళ్ళు వేసి గెత్తం వేసి సత్తు చేసి బాగా పెంచినప్పుడు బాగా రావట్లేదు. అక్కడైతే పెద్దగా వాటర్ కూడా అందదు, అయినా ఎంత బాగా పూసిందో. అన్నిటిలోకి ఇంకా చాలా అందమైన మొక్క ఇది. ఎప్పుడు వేసిన దగ్గర నుంచి ఇలానే పూస్తుంది, ఎంత బాగుంటుందో. ఇది చాలా పూర్వం మొక్క. స్టార్టింగ్లో నేను తెచ్చుకున్న మొక్కలు ఒక నాలుగే ఎన్నో ఉంటాయి. ఇందులో ఇప్పుడు అన్నీ కలిసిపోయి ఏ మొక్క ఏదనేది పోల్చుకోలేనంతగా పెరిగిపోయి ఆ మొక్క మాత్రం చా పాత ఫొటోస్లో ఉంటాయి. నేను ఎక్కడైనా సందర్భం కుదిరి కనిపిస్తే అది ఇంకో వీడియోలో నేను ఆ ఫోటోలు యాడ్ చేస్తాను. ఇంతకుముందు ఈ కుండీలు ఎక్కడుండేవో మీకు చూపిస్తాను అనమాట. ఉంటాయి ఫొటోస్, ఎక్కడో ఉంటాయి, ఎక్కడున్నాయో గుర్తులేదు. చూసి ఆ అప్పట్లో ఉన్న ఆ మొక్కల్ని నేను ఒక ఫోటో మీకు ఏదో ఇంకో ఏదైనా ఇంకో వీడియోలో యాడ్ చేస్తాను. ఇంకా ఎంతకన్నా అందమైన పువ్వులు ఉంటాయి, కానీ ప్రస్తుతానికి చాలా అందంగా కనిపిస్తున్నాయి. ఇంతకన్నా సంతోషం ఇంకేముంటుందా అనాలనుకున్నాను, కానీ ఏ పువ్వులు చూసినా నాకు అలానే సంతోషం వస్తుంది. కానీ ఇవి మాత్రం చాలా అంటే చాలా సంతోషాన్ని మిగులుస్తున్నాయి నాకు. ఎంత హ్యాపీగా అనిపిస్తుందో నిజంగా. ఆ రోజు సాయంత్రం ఇట్ల పక్క నుంచి అలా వాకింగ్ చేస్తూ ఉంటే ఇంకా ఆ ఫీలింగే వేరబ్బా, ఎంత బాగుంటుందో వర్ణించడానికి మాటలు ఉండవు, అంత బాగుంటుంది. చల్లని గాలుల్లో వేసవకాలం సాయంత్రం గాలులు భలే గేస్తాయి. ఇంకపోతే ఎడీనియమ్స్ ఒక వీడియో చేయమని అడిగారు కదా, అది ఎండలు చాలా ఉంటున్నాయి, ఉదయం సాయంత్రం లైటింగ్ సరిపోవట్లేదు, ఎండప్పుడేమో ఫోన్ స్టక్ అయిపోతుంది ఆ వేడికి, అందుకని చేయలేకపోతున్నాను వీడియోలు. కానీ చేస్తాను ఎడీనియమ్స్ గురించి, కట్ చేశాను ప్రస్తుతానికైతే.
చూసారు కదా, ఇది ఇప్పుడు నేను ఇందాక చెప్పినట్టు ఇది కొమ్మతో వేసుకుంది, బతికింది చక్క, వెరిగేటెడ్ మాట. ఇది ఆకు డబుల్ కలర్ ఉంటుంది, పువ్వులు కూడా డబుల్ కలర్ వస్తాయి ఒకే దానికి. మామూలుగా అయితే రెండు మూడు రంగులు అడాప్టెడ్ చేస్తున్నారు కదా, అలా కాకుండా నేచర్లోనే నే సహజంగానే దీనికి రెండు రంగులు వచ్చేస్తాయి. ఇది అడాప్టెడ్ మొక్క కాదు, స్టెమ్ కటింగ్తో పెట్టింది. ఆకులు రెండు రంగులు వస్తాయి, పువ్వులు రెండు రంగులు వస్తాయి. ఎంత అందంగా ఉందో చూడండి. కాకపోతే నేను ఇంకో వీడియోలో చూపిస్తాను, ఎర్ర ఎర్రని బంకమట్టి ఉంటుంది, ఆ బంకమట్టిలో గుచ్చితే ఏ కొమ్మ అయినా బతికేస్తుంది. ఇప్పుడు ఇసుకలో పెట్టమంటున్నారు కదా, ఇసుక లేకపోతే లూజ్ సాయిల్ రకరకాల మెథడ్స్ మెథడ్స్ చెప్తున్నారు కదా, సాయిల్ మిక్సింగ్. అలా కాకుండా నేను ఇలా ఎర్రమట్టిలో వేసినవి తొందరగా బతుకుతున్నాయి. ఇది ఎలాగ ఎర్రమట్టి అక్కడ పెట్టి దాంట్లో గుచ్చాను, బతికేసింది, అది అక్కడే వదిలేసాను అనమాట. అందుకని మనకి ఈ మొక్కలు సరదా ఉన్నవాళ్ళు ఎవరి దగ్గరైనా ఉంటే తెచ్చుకోవచ్చు కొమ్మలు, లేదంటే రోడ్ సైడ్ బోల్డ్ ఉంటాయి కదా, అలా కూడా తెచ్చుకోవచ్చు. కాకపోతే నేను అలా తేలేదు, అన్నీ కొన్నవే. వాటిలో మన దగ్గర ఉన్న దాని కొమ్మ తీసి నేను ఇక్కడ వేసాను అనమాట. ఇది బతికింది కాబట్టి అందులో మనకు నచ్చిన రంగులు నెక్స్ట్ ఈ సమ్మర్ అయిపోయాక ఇంకొక కొన్ని కొమ్మలు వేయాలనుకుంటున్నాను. అది వేసినప్పుడు నేను ఎలా వేస్తున్నానో నేను మళ్ళీ మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఎర్రమట్టి మీకు చూపిస్తానండి. అయితే ఈరోజు మన ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటానండి, బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.